రాష్ట్రాలలోని ప్రభుత్వాలని కూలదోసి అనైతికంగా గద్దెనెక్కాలని చూస్తున్నారని మండిపడ్డారు ఏఐసిసి కార్యదర్శి sampath kumar. దేశంలో ప్రజాస్వామ్యం గెలుస్తుందని మరొకసారి జార్ఖండ్లో ప్రూవ్ అయిందని ఆయన చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో దేశంలోని అన్ని వర్గాలకు రక్షణ ఉంటుందని, అందుకే జార్ఖండ్, బీహార్ ఎమ్మెల్యేలకు హైదరాబాద్లో రక్షణ కల్పిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. ఈ నెల 12వ తేదీన బీహార్లో మరొకసారి ప్రజాస్వామ్యం గెలపబోతుందని ఆయన ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
మీ అందరికీ తెలుసు, ఈరోజు యావత్ భారతదేశము చూస్తూ ఉంది నరేంద్ర మోడీ మరియు అమిత్ షాల నాయకత్వంలో వివిధ రాష్ట్రాల్లో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, శాసనసభ నియమ నిబంధనలను తుంగలో దొక్కి ఏ రకంగా అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం పాకులాడుతున్నారు. అటువంటి అప్రజాస్వామిక కుటిల నీతి భారతదేశంలో నడవదు అని మరొకసారి ఈరోజు జరిగినటువంటి జార్ఖండ్ అసెంబ్లీలో బల నిరూపణ జరగడం, అనేక ప్రయత్నాలు చేసి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి అమిత్ షా, నరేంద్ర మోడీల ద్వయం చేసినటువంటి ప్రయత్నాన్ని కాదని ప్రజాస్వామ్యాన్ని గెలిపించడం జరిగింది జార్ఖండ్ శాసనసభ బల నిరూపణలో. అటువంటి కుటిల నీతిని ఎదిరించడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం కేంద్రంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని వర్గాలకు రక్షణ కల్పించబడుతుంది ఇక్కడ అనేటువంటి నమ్మకం, విశ్వాసంతో గత 4 రోజులుగా జార్ఖండ్ ఎమ్మెల్యేలు క్షేమంగా ఇక్కడ ఉండి, ఎందుకంటే అక్కడే ఉంటే ఏం జరుగుతుంది అనేటువంటి భయభ్రాంతుల పరిస్థితి ఉండడం వల్ల ఇక్కడ వచ్చి 4 రోజులు సురక్షితంగా, సమిష్టిగా ఉండి మళ్ళీ ప్రజాస్వామ్యయుతంగా వారి హక్కును వినియోగించుకుని విజయం సాధించారు. అదేవిధంగా రేపు 12వ తేదీ జరగబోయే బీహార్ శాసనసభలో కూడా అనైతికంగా, అప్రజాస్వామికంగా, అవకాశవాద రాజకీయాలకు నిలయంగా మారినటువంటి నితీష్ కుమార్ గారి పరిపాలనను పూర్తిగా బీహార్ ప్రజలు చీదరించుకున్నటువంటి సందర్భంలో శాసనసభ్యులను మళ్ళీ ప్రలోభపెట్టి, భయభ్రాంతులకు గురి చేసి, బ్లాక్మెయిల్ చేసి, ఈడీని, సిబిఐని వాడి ఇబ్బంది పెడతారన్న సమయంలో బీహార్ క్షేమం కాదేమని చెప్పి ఈరోజు హైదరాబాద్ కేంద్రంగా బీహార్ శాసనసభ్యులు ఇక్కడైతే క్షేమంగా, సురక్షితంగా ఉంటాం, ఏ దుష్ట రాజకీయాలు పనిచేయవు హైదరాబాద్లో కాంగ్రెస్.